హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ మార్చ్ 27th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో అందరూ పల్లెటూరుకి వెళ్ళడానికి రెడీ అవుతుంటారు. కానీ శృతి రవి మాత్రం పల్లెటూరు రవి మాత్రం శృతి ఒప్పుకోనంటే రవి బతిమలాడుతుంటాడు. ఈరోజు ప్రభావతి కూడా కన్విన్స్ చేసి వెళ్తారనమాట. వెళ్ళే మధ్యలో కామెడీ అయితే జరుగుతూ ఉంటుంది. అండ్ ప్రభావతికి బాలుకి మధ్య వార్ నడుస్తూనే ఉంటుంది కదా, అదైతే జరగబోతుంది ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది. అది ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు అనమాట. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. సత్యం ఫ్యామిలీ మొత్తం కలిసి పసర్లపూడి అనే వాళ్ళ పల్లెటూరు బయలుదేరతారనమాట. శృతి మాత్రం పల్లెటూరుకి రావడానికి ఒప్పుకోదు. శృతి రవి నేను అక్కడ కంఫర్ట్గా ఉంటుంది, నేను రాను అని అంటూ ఉంటుంది అనమాట. రవి బతిమలాడుతూ ఉంటారు. ముగ్గురు కోడళ్ళు వస్తున్నారని ఆనందంలో నానమ్మ ఉంది, నువ్వు రాలేదని తెలిస్తే బాధపడుతున్నాను శృతితో అంటాడు రవి. అయినా శృతి అస్సలు ఈ 4 రోజులు మా ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్తుందనమాట. అసలు తగదు, పల్లెటూరుకి వస్తే నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఈ 4 రోజులు పుట్టింటికి వెళ్తానని చెప్తుంది. అప్పుడు శృతి రవి వాదనను బయట నుంచి వాళ్ళని పిలవడానికి వచ్చిన ప్రభావతి వింటూ ఉంటుందన్నమాట. శృతిని ఎలాగైనా ఒప్పించి పసరపూడి తీసుకెళ్లాలని అనుకుంటుందన్నమాట. రవి ఒక్కడే పల్లెటూరుకి వస్తే చూసేవాళ్ళు ఏదేదో ఊహించుకుంటారమ్మా అని శృతితో అంటుందన్నమాట. మీ వాళ్ళు ఎవరో ఒకరు రాకుండా పుట్టింటికి వెళ్ళడం మంచిది కాదు అని చెప్తుందన్నమాట. పల్లెటూరులో నీకు ఏ ఇబ్బంది రాకుండా చూసుకునే ఆ ఇంట్లో నీకు ఏ ఇబ్బంది రాకుండా చూసుకునే బాధ్యత నాది అని కోడలకు మాటిస్తుంది ప్రభావతి. నువ్వు రానని అన్నావని మా అత్తగారికి తెలిసిందనుకో, నీ ఇక్కడికి వచ్చి మరీ తీసుకొని వెళ్తుందమ్మా, ఆవిడ గురించి నీకు సరిగ్గా తెలియదు, ట్రిప్ తప్పించుకోవడానికి ఎంత ప్రయత్నించినా కుదరకపోవడం. శృతి కూడా ఇంకా వెళ్ళడానికి రెడీ అవుతుంది. సరేరా శృతి వస్తుంది లేరా, నువ్వు రెడీ చేయి అని చెప్పి రవి శృతిని కూడా ఒప్పించి తీసుకొస్తారనమాట. ఇంకా అందరూ కిందకు వచ్చి బయలుదేరిన తర్వాత ఏ మీనా నా బ్యాగ్ పట్టుకోవే అని మీనాకు చెప్తుంది అనమాట. మరి నా బ్యాగ్ ఎవరు పట్టుకుంటారు అత్తయ్య అని మీనా అంటుందన్నమాట. అప్పుడు బాలు అంటే, ఏ మీనా ఎంత ధైర్యం నీకు, మా అమ్మ బ్యాగ్ పట్టుకోమంటే ఎదురు సమాధానం చెప్తావా, మంచి మర్యాద ఉండక్కర్లేదా, అత్తగారంటే భయం భక్తి లేవా అని మీనాపై ఫైర్ అవుతాడు అనమాట. ఇది కామెడీగా అవుతాడు అనమాట. నీ బ్యాగ్ అమ్మకి ఇచ్చేసి అమ్మ బ్యాగ్ నువ్వు పట్టుకొని చెప్పి అంతేస్తాడనమాట. సలహా నీ మొహంలాగే ఉందని ప్రభావతి అంటే నా మొహం అన్న అది అందంగానే ఉంటుందిలే అని బాలు అంటాడనమాట. ఇంకా లేకపోతే మరి ఈ లక్షలు మింగినోళ్ళలాగా ఇల్లు లేచిపోయేలాగా అని మనోజ్పై సెటర్లు వేస్తాడు బాలు. అప్పుడు రోహిణి అంటుంది, మామయ్య అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా బాలు ఇలాగే మాట్లాడుతూ ఊరుకోను అత్తయ్య మామయ్య అంటుంది అనమాట. మలేషియా నుంచి మా మామయ్య వస్తున్నాడు, ఆయన ముందు బాలు ఇలాగే మాట్లాడితే బాగుండదని చెప్పి రోహిణి అంటుందన్నమాట. బాలు కారణంగా నా పరువు పోయేలా ఉందని చెప్పి ప్రభావతి అంటుంది. పరువు పోయి నేనేం చేశాను ప్రభావతి, మనోజుల లక్షలు మింగానా, పార్లరమ్మల ఇల్లు తాకట్టు పెట్టి బ్యాగావతి అంటాడు అనమాట. ఇల్లు తాకట్టు పెట్టాను, రవిగాళ్ళ లేచిపోయానా అని అందరినీ ఆడుకుంటాడు అనమాట బాలు. శృతిని కూడా అనపోతే నా జోలికి వస్తే బాగోదు అని వార్నింగ్ ఇస్తుందన్నమాట. నువ్వు మా మీనా పరువు కాపాడు కాబట్టి నిన్నేమనలే అంటాడనమాట. ఊరెళ్ళే వరకు నోరు అదుపులో పెట్టుకోమని బాలుతో అంటాడు సత్య, నువ్వు నోరు పారేసి కూడా తగ్గించుకోరా అని చెప్తాడనమాట. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఎవరి కార్లు వాళ్ళకి 2 కార్లు వస్తాయన్నమాట. బ్యాగులు పెట్టేసుకొని మీనా పూల కొట్టుపై ప్రభావతి లేదు వారం దాకా రాదు అనే బోర్డు తగిలిస్తాడు బాలు. నా పేరెందుకు తగిలించావని పళ్ళు రాలుతాయని ప్రభావతి కోపంతో అరుస్తూ ఉంటుందన్నమాట. మర్యాదగా బోర్డు తీసేయమని అంటుంది. బోర్డు తీసేదేం లేదని బాలు చెప్తాడనమాట. ఏమండి నాకు అత్త పోరు, తోటికోడళ్ళ పోరు, మామ పోరు ఏదీ లేదు, వాటన్నిటికీ బదులు వీడు ఒక్కడే నా ప్రాణానికి దొరికాడని బాలుపై రుసరుసలాడుతూ ఉంటుంది ప్రభావతి. మళ్ళీ మీనా మీదకి వెళ్తుంది అనమాట. ఏ ఈ ప్లాన్ నువ్వే కదా ఇచ్చిందని మీనాపై కోపడుతుంది అనమాట. ఇప్పుడే కదా అత్తయ్య మీరు ఆ ఎవరి పోరు లేదు ఆయనే ఉన్నారన్నారు, మరి ఆయనకి ప్రత్యేకంగా సలహా ఇవ్వాలా అని అంటుంది అనమాట. ఇక్కడ అన్నట్లు మా మలేషియా మావయ్య ముందు మీనాని ఏమైనా తక్కువగా మాట్లాడితే బాగుండదు అని చెప్పి ప్రభావతికి వార్నింగ్ ఇస్తాడు సత్యం. ఊరెళ్ళడానికి బాలు కారు ఎక్కడానికి ఎవరెవరు ఏ కార్లో ఎక్కాలో ఊహించి ముందే డిసైడ్ చేసుకుందని సత్యం గారు అడుగుతారు. అప్పుడు మీనా అంటుంది, శృతి మా కారులో వస్తావు వద్దు, బాలు ఏదో ఒకటి అంటూ ఉంటాడు నేను రాను అంటుంది అనమాట. బాలు కారులో ఎక్కడానికి అందరూ భయపడతారు. ఇంకో కారులో ప్రభావతికి చోటు ఉండదనమాట. నన్ను ఏమన్నంటేనే నీ కారు ఎక్కుతానని బాలుతో ప్రభావతి అంటుంది. అయితే నువ్వు కూడా నన్ను ఏమంటారంటేనే ఎక్కుతానంటే ఇద్దరు వాదించుకుంటారనమాట. ఇంకా సత్యం ఆపి రెండు కార్లు అందరినీ ఎక్కిస్తాడనమాట. మీనా నువ్వు ముందు కూర్చో, మా అమ్మ వెనక్కి కూర్చుంటుంది అని చెప్పి మీనా బాలు ఒక కారులో, ఆ కారులోనే సత్యం ప్రభావతి నలుగురు ఎక్కుతారు. మిగిలిన రెండో కారు ఉంటుంది కదా వాళ్ళ రాజేష్ కారు, అందులో రోహిణి, మనోజ్ అండ్ రవి, శృతి. మనోజ్ తరేరే నేను కారు నడుపుతాను రా అని చెప్పి కారు తీసుకొని నడుపుతూ ఉంటాడనమాట. ఏదో లండన్ వెళ్తున్నట్లు ఏంటా బిల్డప్లు, సైలెంట్గా కూర్చోమని మీనాపై ఎగిరిపడుతున్నాడు ప్రభావతి. అంటే మీనా చుట్టుపక్కల చూపించి ఇదిగోండి ఆ ఊర్లాగా ఈ ఊర్లాగా లేదు, అప్పటికిప్పటికి మారలేదు అని చెప్తూ ఉంటే ఎందుకంత బిల్డప్ కొడుతున్నావు అంటుందన్నమాట. సంతోషంగా ఉండడానికి లండన్ వెళ్ళాల్సిన పని లేదు అని చెప్పి మీనాకు సపోర్ట్ చేస్తాడని సత్యం గారు. ఇంకో కారులో వెళ్ళినా బాగుండదని ప్రభావతి అంటుంది. ఈ కారులో కాబట్టి నేను ఇంకా కూర్చొని వచ్చా, అదే ఆ కారులో అయితే ఎప్పుడో దింపేసేవారని బాలు అంటాడనమాట. ఇంకా బాలు వేసే పంచులకు మీనా నవ్వడంతో చూసి ప్రభావతి కోపంతో రగిలిపోతే ఏ నవ్వు ఆపుకుంటున్నావు కదే అనుకుంటుందన్నమాట. మీ అమ్మని మీనా కాబట్టి భరిస్తుందిరా, అదే వాళ్ళైతే ఎప్పుడో బయటేసేవాళ్ళని సత్యం గారు కూడా అంటారనమాట. ఇంకా మలేషియా నుంచి రోహిణి మామయ్య వస్తున్నాడు, ఆయనకి ఏ లోటు రాకుండా చూసుకోవాలి అని ప్రభావతి అంటుందన్నమాట. పెద్ద దేశం నుంచి వస్తున్నారు అని చెప్పి బాలు జోకులేస్తాడు. అతడేం పైనుంచి దిగిరావడం లేదు కదా అని అంటాడనమాట. ఇంకోవైపు రోహిణి టెన్షన్గా కనిపిస్తుంది ఇంకో కారులో. ఏంటి రోహిణి ఎందుకు టెన్షన్ పడుతున్నావు, ఏమైందని మనోజ్ అడుగుతాడు అనమాట. ఏం లేదని చెప్పి కొద్దిగా తడబడుతూ సమాధానం చెప్తుంది అనమాట. రోహిణి నువ్వు మలేషియాలో పుట్టావు కదా, పల్లెటూరు ఎలా ఉంటుందో చూసావా అంటే ఏం లేదు సినిమాలో చూశాను కదా అంటుందన్నమాట. ఏమాత్రం నచ్చ అప్పుడు మళ్ళీ శృతి అంటుంది, ఏంటి రవి ఇక్కడ ఏదో చెప్తున్నారు, పల్లెటూరు ఏమాత్రం నచ్చకపోయినా అక్కడి నుంచి వెళ్ళిపోతాను, హోటల్ రూమ్ తీసుకుంటానని చెప్పి రవికి వార్నింగ్ ఇచ్చింది శృతి. పల్లెటూరుని చూసి తన చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుని ఆనందంగా ఉంటారనమాట సత్యం. ఊళ్ళోకి వచ్చే కొద్దీ చాలా విషయాలు గుర్తుకొస్తున్నాయి అంటారనమాట. గట్టి వాములు, పంపు సెట్లు, బ్యాక్గ్రౌండ్ ఉందా అని ప్రభావతి అంటుంది. ఏది పూర్తిగా వినకుండా నోరు పారేసుకోకని సత్యం గారు వార్నింగ్ ఇస్తారు.
చిన్ననాడు జరిగిన ఓ సంఘటన గురించి సత్యం అందరికీ చెప్తారు. కొందరు మనుషులు పాముల కంటే డేంజరు, నచ్చని వాళ్ళపై విషం చిమ్ముతూనే ఉంటారని చెప్పి బాలు అంటాడనమాట. నువ్వెవరిని అంటున్నావో నాకు తెలుసు, నోరు మూసుకుంటే మంచిదని ప్రభావతి కోపంగా అంటుంది. ఇంకా అప్పుడే మధ్య కారులో వెళ్తుంటే తన చిన్ననాటి స్నేహితుడు కనిపించడంతో కారు ఆపి దిగుతారనమాట సత్యం గారు. దిగి అతను పలకరిస్తూ ఉంటారనమాట. పల్లెటూరు అని వెళ్తే అక్కడ ఆయన చూస్తేనేమో ప్యాంటు షర్ట్ వేసుకుని ఉంటారు. ఈ మరి ఆ పలకరిస్తూ ఉంటారు. ఆ తర్వాత ఇంకొకరు వచ్చి ఒకరి తర్వాత ఒకరు సత్యం గారితో మాట్లాడుతూనే ఉంటారు. ఇంకా అలా స్నేహితులతో మాట్లాడుకుంటూ సత్యం గారు సంబరపడిపోతారు అంటే వెనకాల వచ్చిన మనోజ్ గారు కూడా ఇంకా అందరూ కలిసి వీళ్ళు నా కొడుకులు కూతుర్లు భార్య అని అందరికీ చూపిస్తూ ఉంటాడనమాట. మీ కుటుంబం బాగుందని సత్యం గారు ఫ్రెండ్స్ అయితే పొగుడుతూ ఉంటారనమాట. ఆ మాటలతో సత్యం గారు పొంగిపోతారనమాట. ఇంక ఈరోజు సీరియల్ అయిపోయిందంటే కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే ఊరికి వెళ్ళిన తర్వాత బామ్మగారిని ఎత్తుకొని తిప్పుతూ ఉంటాడు బాలు. ఆవిడేమో మీనాన్ని తిప్పమంటుంది. అది అయిపోయిన తర్వాత మా రోహిణి కంగారు పడుతూ ఫోన్ చేస్తుంది అనమాట. ఏంటి పార్లర్ అమ్మ కంగారు పడుతూ ఫోన్ చేస్తున్నాడు, బాలు గమనించడానికి ట్రై చేస్తాడనమాట. కానీ అయితే కుదరదు. మరి చూద్దాం ఆ మలేషియా మామయ్య వచ్చి ఎంత బిల్డప్ కొడతాడు, మనోజ్కి ఏమేమి ఇస్తాడు, ఏంటి ఏం చేస్తారు, రేపటి ఎపిసోడ్లో చూద్దామండి. రేపు ఒక్కరోజే కథ వస్తుంది మనకి, శనివారం ఆదివారం రాదు కాబట్టి రేపటి ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.